బాబు చిట్టి. సో Bujjigadu 2 ప్రభాస్ నటించిన బుజ్జిగాడు ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. Cult cinema, Puri Jagannadh taking, Prabhas acting, ఆ మేనరిజం తాడొస్తుందంట ఆ డైలాగ్ చిట్టి కుక్క, ఆ కుక్క జోకు ఉంటుంది, కుక్క ఉంటుంది, చిన్న తోక కూడా ఉంటుంది. సో ఇలాంటి డైలాగ్ వేరే లెవెల్లో ఉంటాయి. సో మనం బుజ్జిగాడి గురించి మాట్లాడుకుందాం. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి. So Bujjigadu 2 fan made. So నాకైతే Bujjigadu 2 రావాలని ఉంది.
Super duper hit. నాన్న నేను చిట్టి ఈ ఒక్క డైలాగ్ వినగానే మనకు పూరి జగన్నాథ్ డైరెక్షన్లో ప్రభాస్ చేసిన రచ్చ గుర్తొస్తుంది కదా. అప్పట్లో బుజ్జిగాడు ఒక ట్రెండ్ సెట్టర్ అయితే ఇప్పుడు Bujjigadu 2 made in Chennai అంటూ వేరే లెవెల్. సో వెనకాల గాల్లో ఎగురుతున్న ఆటోలు, కాలిపోతున్న చెన్నై బీచ్, ఆటో మీద దర్జాగా సిగరెట్ కాలుస్తూ కూర్చున్న మన రెబల్ స్టార్ ప్రభాస్. 12 ఏళ్ళు కాదు, ఈసారి జీవితాంతం వెయిటింగ్ అంటూ మన ప్రభాస్ ఫ్యాన్ మేడ్ పోస్టర్ ఎలా ఉందో చూశారు కదా. డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ అవుతుంది. సో ఎందుకంటే ఈ సినిమా మీద అంత అంచనాలు ఉన్నాయి. సో నేనైతే Bujjigadu 2 కోసం వెయిట్ చేస్తున్నా. ఇక ప్రభాస్ ఇందులో మామూలుగా లేడు అసలు. T shirt, shirt, dialogue delivery బుజ్జిగాడులో వేరే లెవెల్, మీ అందరికి తెలిసిందే. Bujjigadu 2 వస్తే పండుగనే ఇక ఫ్యాన్స్కి, నాకు కూడా పండుగనే.
ఎందుకంటే 12 సంవత్సరాల తర్వాత అలాంటి సినిమా మళ్ళీ రాలేదు. ఎందుకంటే ఆ మేనేజర్ వేరే లెవెల్లో ఉంటుంది. Bujjigadu 2 ప్రభాస్ గారికి వాళ్ళ నాన్న లింగరాజ్ అని ముద్దుగా పేరు పెడతాడు, ఎంఎస్ నారాయణ. సో ఆ కామెడీ టైం అలా వేరే లెవెల్లో ఉంటుంది. ఆలీ, సునీల్, త్రిష అండ్ మన ప్రభాస్ బుజ్జిగాడులో వేరే లెవెల్లో ఉంటుంది. సో తప్పకుండా Bujjigadu 2 వస్తే పూరి జగన్నాథ్ కంబ్యాక్ అయితే డెఫినెట్గా బాగుంటుంది ఈసారి చెన్నైలో. సో మీకు బుజ్జిగాడు సినిమా 2 రావాలంటే కామెంట్లో Bujjigadu 2 అని టైప్ చేయండి. మీరు తప్పకుండా బుజ్జిగాడు సినిమా ఇష్టపడతారు. సో ఈ ఛానల్కి కొత్త వచనాలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై ప్రభాస్, జై హింద్.